దాని ఆధారంగా మనం పోషించబడినటువంటి దృక్పథంతో మనకు కొన్ని ఆచారాలుగా పండుగలను మన ముందు ఉంచారు. ఉదాహరణకు మనం చెట్లను పూజిస్తాం. తులసి మాత కావచ్చు, మారేడు కావచ్చు, ఏకబిల్లం కావచ్చు, రావి కావచ్చు, ఇటువంటి చెట్లను మనం పూజిస్తాం. ఎందుకు పూజించేశారంటే ప్రకృతిని పోషించాలి, చెట్లను పెంచాలనేటువంటి ఆలోచన కలిగించడం కొరకు మన పెద్దవాళ్ళు ఆ విధంగా చెట్లను పూజించేటువంటి పద్ధతిని మనం ముందు పెట్టారు. అంతేకాదు, జీవకోటికి ప్రధానమైనటువంటిది నీరు. మరి నీరు కూడా ఎటువంటి కలుషితం లేకుండా ఉండాలి అంటే మరి నదులను పూజించేటువంటి పద్ధతిని కూడా మన ముందు పెద్దవాళ్ళు పెట్టారు. కాబట్టి నదులను ఏమంటున్నాం మనం? తల్లిగా భావిస్తున్నాం. గోదావరి మాత, నర్మదా మాత, గంగా మాత, తుంగభద్ర మాత, కావేరీ మాత, ఈ విధంగా అంటే ఈ విధంగా ఆ నీటి వల్లనే మనం బతుకుతున్నాం కాబట్టి నీటిని కూడా మనం కాపాడాలి. ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ సందర్భం లోపల ఇంతవరకు ఉన్నటువంటి పగటి కాలము తక్కువ ఉంటుంది, ఇక నుంచి పగటి కాలము పెరుగుతుంది. అంటే చీకటి నుంచి వెలుతురు ఎక్కువ ఉండేటువంటి కాలానికి మనం ప్రవేశ ప్రవేశమవుతున్నాం. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం, దీన్ని ఏమంటామంటే మనం పుణ్యకాలం అంటాం. అందుకే మనం మహాభారతంలో భీష్ముడికి తెలుసు, భీష్ముడు దక్షిణాయనంలో ఇబ్బంది పడి మూలపడ్డా కూడా ఉత్తరాయణం వచ్చేవారు. అంటే స్వచ్ఛంద
సంక్రాంతి ఉత్సవ సందర్భంగా ఈరోజు హిందూ బంధువులందరూ, కరసేవకులందరూ వచ్చి వచ్చి.
ఒక్క దగ్గరికి వచ్చి మాట్లాడు. సమాజానికి శుభాకాంక్షలు చెప్పాలి.